నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల వైపే ఇవాళ మెజార్టీ సాధనలే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తున్నటువంటి తరుణంలో రానున్నట లోక్సభ ఎన్నికల్లో మహిళా ఓట్ బ్యాంక్ని ఆకర్షించేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక స్ట్రాటజీని రూపొందించుకుంది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా అప్పట్లో పెద్ద ఎత్తున మహిళా ఓటర్లని ఇవాళ పావుగా వాడుకొని కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఓట్లు దండుకున్నటువంటి పరిస్థితి. అయితే రాష్ట్రంలో మొత్తం ఓటర్లు మహిళలే ఎక్కువగా ఉండటంతో వాటిని కొంత కాన్ఫిడెన్స్లో చేసుకోవడానికి వాళ్ళందరినీ కూడా కొంత దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ముందుకు అడుగులేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో మహిళలకు వర్తించే పథకాలే కొంత ఎక్కువగా ఉండటం, మరోవైపు దాని మీద విస్తృతంగా ప్రచారం కూడా చేయాలనుకుంటుంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. అయితే ఆర్టీసీ బస్సుల్లో రాష్ట్రం అంతటా వారికి ఉచిత ప్రయాణం, అట్లాగే 500కే వంట గ్యాస్ సిలిండర్ పంపిణీ, మరోవైపు మహిళా స్వయం సహాయక బృందాలకు కూడా సర్కారు పెద్ద ఎత్తున స్కూల్ విద్యార్థులకు యూనిఫామ్లు కుట్టేలా కూడా కొంత ఉపాధి కల్పన, ప్రభుత్వం వడ్డీ లేని రుణాలను కూడా అందించడం, ఇట్లాంటి అన్ని అంశాల్లో కూడా కొంత మహిళల్ని కొంత పూర్తి స్థాయిలో వాళ్ళపైన కొంత ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటివన్నీ కూడా ఇంటింటికి చేరేలా కూడా ఇప్పుడు ప్రత్యేక యాక్షన్ ప్లాన్ రూపొందించుకుంది. కాంగ్రెస్ అనుబంధ సంఘాలు కార్యకర్తలను కూడా కొంత గ్రామాల్లో ఇప్పటికే విడివిడిగా ప్రచార క్యాంపెయిన్ కూడా కొంత కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు మహాలక్ష్మిలోని స్కీములను అమల్లో వారితో ఓట్ బ్యాంక్ అనుకూలంగా కూడా కొంత మారుతుందని కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ఇటీవల 6 గ్యారంటీలో ఉన్నటువంటి ఆ స్కీములపైనే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నట్టుగా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. మరోవైపు ప్రభుత్వం ఏర్పడినటువంటి 2 రోజుల్లోనే ఫ్రీ బస్ సంబంధించినటువంటి జర్నీ ఇచ్చామనే అంశాన్ని నొక్కి మరీ ప్రతి సభలో కూడా నొక్కి వక్కానిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే 100 రోజుల్లోనే గ్యారంటీలను అమలు చేస్తామంటూ కూడా అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీని ప్రస్తావిస్తూ సోనియా గాంధీ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నామని, మరోవైపు మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి కూడా ఇకపైన ఒక్కటొకటిగా ప్రజలకు అందిస్తామంటూ కూడా భరోసా కల్పిస్తున్నారు రేవంత్ రెడ్డి. సో ఇటీవల పెరేడ్ గ్రౌండ్స్లో జరిగినటువంటి సభలో సైతం మహిళలకు తొలి వరుసలోనే చోటు కల్పించడంతో పాటుగా అన్ని జిల్లాల నుంచి కూడా దాదాపు 1,00,000 మంది స్వయం సహాయక మహిళా బృందాల సభ్యులు కూడా హాజరయ్యేలా కూడా చొరవ తీసుకున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా. సో ఇట్లా ఈ వేదికపైనే వడ్డీ లేని రుణాలను కూడా అందిస్తామని కూడా స్వయంగా Cm Revanth Reddy ఆ మహిళలందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో దీనికి తోడు ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు యూనిఫామ్లు కుట్టించేలా కూడా అలాంటి పనులన్నీ కూడా కొంత సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు అప్పగించేలా కూడా సర్కార్ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. సో ఇక ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సౌకర్యాల కల్పనలో కూడా వారికి బాధ్యతలు అప్పగించేలా కూడా అమ్మ ఆదర్శ పాఠశాల పేరుతో కొత్త విధానానికి కూడా శ్రీకారం చుట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సో ఇక ఆయా పాఠశాలలో సౌకర్యాలన్నీ కూడా మెరుగుపరచడానికి ఏర్పడే కమిటీలలో మహిళా స్వయం సహాయక బృందాల సభ్యులతో పాటుగా విద్యార్థుల తల్లులకు కూడా చోటు కల్పించేలా కూడా విద్యాశాఖ ఇటీవల ఒక స్పష్టత కూడా ఇచ్చింది. సో దీంతో ఇవాళ పోలయ్యే ఓట్లలో మహిళలవే ఎక్కువగా ఉంటాయని కూడా కొంత గమనించినటువంటి కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల అనుభవాలతో వారిని పార్టీలోకి కొంత పార్టీని దగ్గర చేసేందుకు ప్రభుత్వం చొరవ తీసుకుంటున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో మహిళా కాంగ్రెస్ కార్యకర్తలకు పార్టీ నాయకత్వం కొంత నిర్దిష్టంగా ఎలాంటి టాస్క్ ఇవ్వకపోయినా ఈసారి మాత్రం ఖచ్చితంగా ప్రచారంలో కొంత మహిళల్నే టార్గెట్ చేసుకొని కొంత ముందుకైతే కదులుతోంది. మరి గ్రామాల్లో ఇంటింటికి వెళ్ళి 100 రోజుల్లో అమలైనటువంటి గ్యారంటీలు వాటి ఫలాలను వివరించడంతో పాటుగా 4-5 నెలల్లో రేవంత్ రెడ్డి పాలనలో ప్రభుత్వ సంక్షేమం కూడా ఏ విధంగా కొంత అందరికీ అందుతోంది, అందరికీ అర్థమయ్యేలా కూడా కొంత ప్లానింగ్ చేస్తూ మహిళలు టార్గెట్ చేసుకొని ముందుకైతే కదులుతున్నారు. అయితే ఇవాళ పెద్ద ఎత్తున కరపత్రాలు పంచుతూ మరోవైపు మహిళలను ప్రభావితం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా. మరోవైపు వారి ద్వారానే కుటుంబంలో ఓటర్లను కూడా కొంత కాంగ్రెస్ వైపు మళ్లించుకునేలా కూడా కొంత మహిళా కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా పార్టీ నాయకత్వం కొంత దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒకవైపు ఎన్ఎస్యుఏ, మరోవైపు యూత్ కాంగ్రెస్, కిసాన్ సెల్, వికలాంగుల విభాగం, మరోవైపు కొంత యాక్టివిస్టులు ప్రచారం చేస్తుంటే మరోవైపు మహిళా కాంగ్రెస్ సైతం గ్రామాల్లో క్యాంపెయిన్ కొంత యాక్టివ్ చేసినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే స్ట్రాటజీస్ వర్కౌట్ అయ్యి అసెంబ్లీలో కొంత మహిళా ఓటర్లే కొంత కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా నిలబడ్డారు. మరి పార్లమెంట్ ఎన్నికలకు కూడా వాళ్ళే కొంత అండదండలుగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా మహిళా ఓటర్లే కుటుంబ ఓటర్లను కూడా కొంత మార్చే అవకాశాలు ఉంటాయని కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా నమ్ముతుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఆ మహిళా ఓటర్లని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేసుకొని ముందుకు వెళ్తుంది. మరి పాజిటివ్ రిజల్ట్స్ కోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ భారీ స్కెచ్ వేసిందని ఖచ్చితంగా చెప్పాలి. For more videos please watch hashtag.